కార్మికుల హక్కులను కాలరాస్తూ may day రోజు వెట్టిచాకిరీ చేయిస్తున్న ఉదంతం నల్గొండ జిల్లాలో వెలుగు చూసింది. బతుకు తెరువు కోసం పొట్టచేత పట్టుకొని రాష్ట్రాలు దాటి వచ్చిన వలస కూలీలతో నిబంధనలకు విరుద్ధంగా 12 గంటలు పని చేయిస్తున్నారు ఇటుక బట్టి యజమానులు. కటంగూరులో కార్మిక దినోత్సవం రోజు కూడా తమకి కష్టం తప్పలేదంటూ వలస కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండు టెండలో పసిబిడ్డలను ఎత్తుకొని ఇటుకలు మోస్తున్నారు. అధికారులు పట్టించుకుని తమకు శ్రమ దోపిడీ నుంచి విముక్తి కల్పించాలని వేడుకుంటున్నారు.
केला वाला बा।
వార్తలు రాస్తారా? అన్నీ తెలిసి కూడా మీ వార్తలు
কেন মনে হয় মনসি?
ఏమంటే నువ్వు పోయిన సంవత్సరం వచ్చి, పోయిన సంవత్సరం వచ్చి నువ్వు మళ్ళీ.
థర్డ్ పార్టీ అంటే ఎవరు?
అంటే ఇప్పుడు పని చేసే వాళ్ళు కాకుండా, సేటు కాకుండా దానేసి వాళ్ళు వచ్చి ఇస్తే చేసుకుంటాను అన్నాడేమో.
కంప్లైంట్ పట్టించుకుంటాను, నాకేం అవసరం అసలు? కమిట్మెంట్ ఇచ్చినాక
ఏముందన్న, పెద్ద న్యూసే ఉంది ఈడ. మళ్ళీ ఎందుకే తీసేది?
కాదు, ఇంకా ఆధారాలు తేవాలి కానీ కాదు, కమిట్మెంట్ ఇచ్చినప్పుడు ఒకసారి కలవాలి.
అంటే నిన్న వచ్చిండు, నిన్న వచ్చి వాళ్ళకి వారం పేమెంట్ ఇవ్వాలిగా, వారం పేమెంట్ ఇచ్చిపోయిండు.
केला वाला बा।
కట్టంగూరు మండల కేంద్రంలో ఒకే కుటుంబాలకు సంబంధించినటువంటి ఇటుక బట్టీలు ఒక 6 ప్రాంతాల్లో ఉంటాయి. ఆ ఇటుక బట్టీలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి కార్మికుల్ని తీసుకొచ్చి ఇక్కడ పనిచేయిస్తున్నారు. అంటే కనీసము వర్షా కార్మికుల్ని వలస కార్మికులకి ఇవ్వాల్సినటువంటి కనీస వసతులు కూడా కనిపించకుండా వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తూ మానసికంగా ఆర్థికంగా వాళ్ళని రకరకాల హింసలకు గురి చేస్తూ వాళ్ళ రక్తం ముద్దల్ని సొమ్ము చేసుకుంటున్నటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, ఇక్కడ జరుగుతున్న సంఘటనలు వలస కార్మికుల పట్ల ఎంత దుర్భర పరిస్థితి ఉందని చెప్పి గతంలో ఒక వారం 10 రోజుల క్రితం జరిగినటువంటి సంఘటనపై జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏం జరిగిందంటే వెంకట రత్నం అనే యాజమాన్యంలో పనిచేస్తున్నటువంటి వర్షా కార్మికురాలు హరాబతి, ఆమె భర్త 9 నెలల గర్భంతో ఉండి పనిచేస్తూ ఆర్థిక పరిస్థితులు లేక, పౌష్టికాహారం లేక, ఎండకి రాత్రి పగులు అందులో పనిచేస్తున్నటువంటి హరాబతి 9 నెలల గర్భవతి రాత్రి కడుపు నొప్పి లేస్తే శనివారం నాడు నల్లగొండ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. పరిస్థితి తీవ్రంగా ఉందని డాక్టర్లు గుర్తించి ఎమ్మటే ఆపరేషన్ చేసి కడుపులో చనిపోయినటువంటి పిండాన్ని తొలగించడం జరిగింది. తల్లి చావు బతుకుల మధ్యలో ఉంటే ఎమర్జెన్సీగా 4 రక్తం బాటలు తీసుకొచ్చి ఆమెని ప్రాణాల్ని కాపాడడానికి కృషి చేసినటువంటి డాక్టర్లు. ఈ విషయం తెలియగానే ఎమ్మటే జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడంతో ముక్కుమ్మడిగా 4 చోట్ల ఉన్న ఇటుక బట్టీల మీద దాడి చేయగా 14 మంది బాల కార్మికులు దొరికారు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతుందని చెప్పినప్పటికీ అనేక సందర్భాల్లో ఈ బాల కార్మికులు దొరుకుతున్నారు, వలస కార్మికుల యొక్క పరిస్థితులు దుర్భరంగా ఉన్నాయని చెప్పి గుర్తు చేసినప్పటికీ ప్రభుత్వ అధికారులు పట్టించుకోవట్లేదు. ఇవాళ labor కమిషనర్ ఉంది. labor కమిషనర్ యొక్క పరిస్థితి యాజమాన్యాలు కార్మికుల పట్ల వాళ్ళ ఆజమాషే లేదు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా జిల్లా కమిషనర్ గారికి, labor కమిషనర్ గారికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కనీసం ఆ పరిశ్రమ ప్రాంతాలకి విజిట్ చేసి ఏం జరుగుతుందని చెప్పి ఆలోచించినటువంటి పరిస్థితులు కూడా లేవు. అందుకనే మేము కోరుతున్నది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి